tspsc నిర్వహించిన గ్రూప్ 2 ఎగ్జామ్ యొక్క పేపర్ 1 పేపర్ ఒకసారి ఎక్స్ప్లెనేషన్ అనేది, క్వశ్చన్స్ యొక్క ఆన్సర్స్ అనేటివి ఒకసారి చూద్దాము. ఇది పేపర్ 1. మొత్తం 4 పేపర్స్ ఉన్నాయి కదా, అందులో పేపర్ 1 ఇది. పేపర్ 1 యొక్క క్వశ్చన్స్ ఎట్లా వచ్చినాయో చూస్తే నెక్స్ట్ ఎగ్జామ్కి మనకి ఏ విధంగా వస్తాయి అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. వీడియోని అందరూ చూసిన వాళ్ళందరూ ఫస్ట్ లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాక్యాలలో ఏది ఒప్పు అని ఉంది. అయితే ఇందులో ఏది అంటే 4 వాక్యాలు ఇచ్చిండ్రు. నేను ఆన్సర్ అనేది చెప్తా చూడండి. మీరు ఒకసారి మీరైతే వీడియో చూసేటప్పుడు ABCD ఈ ఆన్సర్ చూసుకోండి. దీంట్లో కరెక్ట్ ఆన్సర్ ఏంది అంటే బి మాత్రమే. ఏది కరెక్ట్ అంటే బి. ఈ నూతన అగ్ని 5 క్షిపణి బహుళ స్వతంత్ర లక్ష్య ఛేదన పునఃప్రవేశన వాహన సాంకేతికతను కలిగి ఉంది అనేది correct answer. Next second question వచ్చేసి, సెకండ్ క్వశ్చన్ దేనిపైన అంటే 70వ జాతీయ చలనచిత్ర పురస్కారాలు 2024కు సంబంధించి క్రింది వాటిని జతపరచుము. ఇక్కడ ఉత్తమ ఏమున్నాయి? ABCD 4 options ఉన్నాయి. ఉత్తమ చలనచిత్రం, ఉత్తమ నటుడు, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ ప్రముఖ చిత్రం. దీంట్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. ఏకి 3, బికి 1, సికి 5, డికి 2. ఏకి 3 అంటే ఉత్తమ చలనచిత్రం ఏది అంటే R2. Next ఉత్తమ నటుడు ఎవరు అంటే రిషబ్ శెట్టి. ఉత్తమ దర్శకుడు ఎవరు అంటే సూరజ్ బర్జాదిత్య. ఉత్తమ ప్రముఖ చిత్రం ఏది అంటే కాంతారా. ఇది కరెక్ట్ ఆన్సర్స్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి థర్డ్ క్వశ్చన్. థర్డ్ క్వశ్చన్ ఏముంది అంటే ఆపరేషన్ ద్రోణగిరికి సంబంధించి క్రింది వాక్యాలను పరిగణించుము. వీటిలో కరెక్ట్ ఆన్సర్ ఏది అంటే సెకండ్ వన్ ACD మాత్రమే కరెక్ట్. ACD. ఇదేంటిది? ఏ ఏంటిదంటే ఇది జాతీయ భౌగోళిక విధానం 2002లో ఒక పైలట్ ప్రాజెక్ట్. ఇది నవంబర్ 2024లో ప్రారంభించబడింది. డి ఏంటిదంటే ఇది మొదటి దశలో ఉత్తరప్రదేశ్, హర్యానా, అస్సాం, ఆంధ్రప్రదేశ్ మరియు మహారాష్ట్రలో అమలు కానుంది. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూస్తే క్వశ్చన్ ఏంటి అంటే 30 నవంబర్ 2023న తెలంగాణ రాష్ట్ర శాసనసభకు జరిగిన సాధారణ ఎన్నికల్లో మొత్తం పోలైన ఓట్లలో సాధించిన ఓట్ల శాతం ఆధారంగా కింది రాజకీయ పార్టీలను ఆరోహణ క్రమంలో అమర్చుము. ఇలా కరెక్ట్ ఆన్సర్ ఏంది అంటే 1 ACBD. A first వస్తుంది భారత జాతీయ కాంగ్రెస్.
నెక్స్ట్ సి ఏంటిది అంటే సి భారత రాష్ట్ర సమితి, బి ఏంటిది అంటే Bharatiya Janata Party, D Communist Party of India. ఇక్కడ ఆన్సర్స్ చూసుకున్న డి కమ్యూనిస్ట్ పార్టీకి అసలు ఎక్కువ ఓట్లు రాలేదు. ఆప్షన్ డి లాస్ట్గా ఉంది. ఇట్లయినా మనం ఆన్సర్ గుర్తుపట్టొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఫిఫ్త్ వన్, సెమీ కండక్టర్ భవిష్యత్తును రూపొందించడానికి సెమికాన్ ఇండియా 2024 కింది ఏ నగరంలో నిర్వహించబడింది? ఆన్సర్ వచ్చేసి fourth one Greater Noida. Next sixth question, క్రింది వాటిలో భారత ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికార సంస్థ FSSAI యొక్క ఆహార భద్రతా సూచిక 2024 ప్రకారం వరుసగా రెండవసారి మొదటి స్థానం సాధించిన రాష్ట్రం ఏది? ఆన్సర్ వచ్చేసి కేరళ. కేరళ అనేది correct answer, Kerala. Next question seventh question, 2024లో ప్యారిస్లో నిర్వహించబడిన పారా ఒలింపిక్ క్రీడలలో భారతదేశ ప్రదర్శనకు సంబంధించి క్రింది వాక్యాలను పరిగణించుము. ఇలా ఏది కరెక్ట్ అంటే వీటిలో ఆన్సర్ ఫస్ట్ వన్ కరెక్ట్, ఏ మరియు బి రెండు. ఏ ఏంటిది అంటే భారతదేశం 7 స్వర్ణ పతకాలు, 9 రజత పతకాలు, 13 కాంస్య పతకాలతో మొత్తం 29 పతకాలను సాధించింది. దేంట్లో? పారా ఒలింపిక్ క్రీడల్లో. పాల్గొన్న దేశాలలో భారతదేశం 14వ స్థానాన్ని సాధించింది. ఇవి రెండు కరెక్ట్ ఆన్సర్స్. నెక్స్ట్ ఎనిమిదవ క్వశ్చన్, నూతనంగా ఎన్నికైన శ్రీలంక అధ్యక్షుడు అనుర కుమార దిస్సనాయకే ఏ రాజకీయ పార్టీకి చెందినవాడు? Answer first one correct, Janatha Vimukthi Peramuna. Next question తొమ్మిదవ క్వశ్చన్, ఆస్కార్ పురస్కారాలకు 2024కు సంబంధించి క్రింది వాక్యాలలో ఏది కరెక్ట్? వీటిలో ఏ ఆప్షన్ కరెక్ట్ అంటే ఒకటవది, బి మరియు డి మాత్రమే కరెక్ట్, బి డి కరెక్ట్, ఇవి రెండు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి 10వ క్వశ్చన్, నవంబర్ 2024 నాటికి క్రింది ముఖ్య కార్యనిర్వాహక అధికారులను వారి సంస్థలతో జతపరచుము. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంది అంటే 3, ఏకి 3, బికి 4, సికి 1, డికి 2. ఇక్కడ ఏకి 3 అంటే సుందర్ పిచాయ్ గూగుల్, నెక్స్ట్ బికి 4 అంటే సత్య నాదెళ్ల మైక్రోసాఫ్ట్, సికి 1 అంటే Shantanu Narayen Adobe, next Arvind Krishna IBM.
నెక్స్ట్ 11వ క్వశ్చన్ వచ్చేసి 2024 సంవత్సరానికి గాను శరీర ధర్మశాస్త్రంలో ఇద్దరు శాస్త్రవేత్తలకు దేని కొరకు నోబెల్ బహుమతి ఇచ్చారు? దీంట్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రెండవది, మైక్రో ఆర్ఎన్ఏ ఆవిష్కరణ మరియు పోస్ట్ ట్రాన్స్క్రిప్షన్ జన్యు నియంత్రణలో దాని పాత్ర. దీంట్లో వీళ్ళకు నోబెల్ బహుమతి అనేది రావడం జరిగింది. నెక్స్ట్ 12వ క్వశ్చన్, క్రింది వాటిలో ఏది ఒప్పు, ఏది కరెక్ట్? ఏది కరెక్ట్ అంటే 12వ క్వశ్చన్కి ఆన్సర్ బి, ఏబిసి మూడు కరెక్ట్. ఏ ఏంటిది? శ్రీమతి సుధామూర్తి మార్చి 2024లో భారత రాష్ట్రపతి రాజ్యసభకు నామినేట్ చేశారు. ఇది కరెక్ట్. బి ఏంటి? శ్రీమతి సుధామూర్తి కన్నడ భాషలో రచయిత్రి. ఇది కూడా కరెక్ట్. నెక్స్ట్ సి వచ్చేసి భారత రాష్ట్రపతి ఏప్రిల్ 2024లో శ్రీమతి ఎం భార్గవన్ స్నేహలతను సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమించారు. ఇది కూడా correct. Answer ABC. Next question 13వ question, February March 2024లో ప్రపంచ వాణిజ్య సంస్థ WTO యొక్క 13వ మంత్రుల స్థాయి సమావేశం ఎక్కడ జరిగింది? Answer B, fourth one, Abu Dhabi. ఇది గ్రూప్ 3 ఎగ్జామ్ అయింది కదా దీనికన్నా ముందు, ఆ ఎగ్జామ్లో కూడా రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనం నెక్స్ట్ జరగబోయే ఎగ్జామ్స్ కూడా ఈ మోడల్ పేపర్స్ అనేవి ఒకసారి చూసుకుంటే మనం ఈజీగా ఆన్సర్ అనేటివి చేయవచ్చు నెక్స్ట్ ఎగ్జామ్కి, నెక్స్ట్ జరగబోయే ఎగ్జామ్స్కి. నెక్స్ట్ 14th question, నారీ శక్తి వందన్ అధినియం 2023కు సంబంధించి క్రింది వాక్యాలలో ఏది ఒప్పు? ఈ క్రింది వాక్యాలో ఏది కరెక్ట్ అని అడుగుతున్నారు. ఏది కరెక్ట్ అంటే ఫోర్త్ వన్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, ఏ మరియు బి రెండు కావు. నెక్స్ట్ 15వ క్వశ్చన్, జనవరి 2024లో జరిగిన ఖేలో ఇండియా యూత్ గేమ్స్ 2023కు సంబంధించి క్రింది వాక్యాలలో ఏవి సరైనవి? దీంట్లో ఏది సరైనవంటే ఆప్షన్ 4 కరెక్ట్, ABD మాత్రమే. ABD. ఇది తమిళనాడులోనే 4 నగరాల్లో జరిగాయి. బి బ్యాడ్మింటన్ మరియు వాలీబాల్ వంటి సంప్రదాయ క్రీడలు ఈ గేమ్స్లో ఒక భాగంగా ఉన్నాయి. కబడ్డీ మరియు యోగాసన వంటి సంప్రదాయ క్రీడలు ఖేలో ఇండియా యూత్ గేమ్స్ 2023లో భాగంగా ఉన్నాయి.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రింది వానిలో నవంబర్ 2024లో నూతనంగా నియమించబడిన భారత కంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్ ఎవరు? ఆన్సరు సి మూడవది కె సంజయ్ మూర్తి. ఇది 2023లో అయితే గిరీష్ చంద్ర ముర్ము ఉండే, ఇప్పుడు సంజయ్ మూర్తి. నెక్స్ట్ 17th question వచ్చేసి ఐఐటిలకు సంబంధించి క్రింది వాక్యాలలో ఏది ఒప్పు, వీటిలో ఏది కరెక్ట్ అని అడుగుతున్నాడు. ఆన్సర్ ఏ మరియు బి రెండు కరెక్ట్. అయితే ఇక్కడ మీరు ఒకసారి ఆన్సర్స్ మంచిగా చదువుకోండి, వీటికి ఏది కరెక్ట్ అనేది మీకు తెలుస్తుంది. నెక్స్ట్ 18వ క్వశ్చన్, కింది వాక్యాలను గ్రహించండి. ఇలా ABC 3 ఉన్నాయి కదా, వీటిలో ఏవి కరెక్ట్? ఆన్సర్ చూస్తే 3 కరెక్ట్, ఏ మరియు బి మాత్రమే కరెక్ట్, ఏ బి రెండు కరెక్ట్. విద్యుత్ వాహనాలను 100% రహదారి పన్ను రిజిస్ట్రేషన్ రుసుముల నుండి మినహాయింపు ఇస్తున్నట్టు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. నెక్స్ట్ ఈవీలకు పన్ను మినహాయింపు గ్రేటర్ హైదరాబాదు మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతం మరియు ఏ ప్రాంతాలకు ఏ ఇతర ప్రాంతాలకు వర్తిస్తుంది. ఇది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వచ్చేసి 19వ క్వశ్చన్. నెక్స్ట్ యునెస్కో యొక్క సృజనాత్మక నగరాల నెట్వర్క్కు సంబంధించి క్రింది వాక్యాలలో ఏది ఒప్పు? ఆన్సర్ ఏది అంటే ఏ మాత్రమే కరెక్ట్. ఏ ఏముంది? 2023లో కేరళలోని కోజికోడ్ను సాహిత్య నగరంగా చేర్చారు. ఇది కరెక్ట్ ఆన్సర్. 20వ క్వశ్చన్, దీంట్లో ఏది కరెక్ట్ అంటే బీసీ ఓన్లీ మాత్రమే కరెక్ట్. బి ఇందులో బీసీ ఏమున్నాయి అంటే జనవరి 24, 2024లో చెన్నై మరియు హైదరాబాద్లో ఈ సమావేశం జరిగింది. సి ఏముంది అంటే మన సముద్రం మన భవిష్యత్ అనే ఇతివృత్తంపై ఈ సమావేశంలో పాల్గొన్నవారు చర్చించారు. ఇది. నెక్స్ట్ 21వ క్వశ్చన్. క్వశ్చన్ ఏంటి అంటే ఉత్తర అట్లాంటిక్ ఒప్పంద సంస్థ నాటోకు సంబంధించి క్రింది వాక్యాలలో ఏవి కరెక్ట్, ఏవి ఒప్పు అంటే ఏది కరెక్ట్ అని చూడాలి. వీటిలో ఆన్సర్లో ఏది కరెక్ట్ అంటే ఏ బి మాత్రమే correct, second one correct. A B. March 2024 నాటికి ఉత్తర అట్లాంటిక్ ఒప్పంద సంస్థలో 32 సభ్య దేశాలు ఉన్నాయి. బి వచ్చేసి 2024లో స్వీడన్ ఉత్తర అట్లాంటిక్ ఒప్పంద సంస్థలో చేరింది. ఇది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ 22వది. దీంట్లో ఇక్కడ చూస్తే కృత్రిమ మేధ ఉపకరణం రూపకర్త ఎవరు అనేది ఇక్కడ ABC 3 answers ఇచ్చిండ్రు. వీటిని ఎవరు రూపొందించింది ఎవరు అనేది ఇచ్చిండ్రు. ఇలా కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, ఏకి 3, బికి 4, సికి 2. ఏకి 3 అంటే చాట్ జీపీటీ అంటే Open AI. Next B4 Gemini అంటే గూగుల్. నెక్స్ట్ అలెక్సా C2 ఏది? అలెక్సా అంటే అమెజాన్. నెక్స్ట్ 23వ క్వశ్చన్, క్రింది వారిలో ఆగస్టు నెల 2024లో భారతదేశ నూతన క్యాబినెట్ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించిన వారు ఎవరు? ఇక్కడ ఏంటిదంటే నూతన క్యాబినెట్ సెక్రటరీ ఎవరు అని అడుగుతున్నారు. ఎవరు అంటే answer second one correct, doctor TV Somanathan. Next question వచ్చేసి 24, మార్చి 2024 నాటికి ప్రతి రాష్ట్రంలోని అసెంబ్లీ సీట్ల సంఖ్య ఆధారంగా కింది రాష్ట్రాలను ఆరోహణ క్రమంలో అమర్చండి. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ కరెక్ట్, ఇది కరెక్ట్. EDCBA. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ ఏంటిది? అస్సాం, తెలంగాణ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాఖండ్. వీటిలో ఆరోహణ క్రమంలో అమర్చితే ఏది ఫస్ట్ వస్తుంది? ఫస్ట్ ఏమొస్తుంది? ఫస్ట్ ఉత్తరాఖండ్, దాని తర్వాత జార్ఖండ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, అస్సాం. ఇది కరెక్ట్. నెక్స్ట్ 25వ క్వశ్చన్ వచ్చేసి ఈ రెండు వాక్యాల ధృవీకరణ ఏ మరియు కారణం ఆర్గా సూచించారు. ధృవీకరణ కారణం ఇది చూసి ఇందులో ఏది కరెక్ట్ చూడాలి. దీంట్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ కరెక్ట్. ఇది క్వశ్చన్ ఏంటిదంటే స్ట్రాటో ఆవరణంలోని ఓజోన్ క్షీణత అనేది భూమి యొక్క ఉపరితలంపైకి చేరిన యూవీ రేడియేషన్ కారణంగా ఆందోళన కలిగిస్తుంది. కారణం, దీనికి రీజన్ ఏంటిది? ఈ రీజన్ కరెక్టా కాదా చూడాలి. స్ట్రాటో ఆవరణంలో క్లోరోఫ్లోరోకార్బన్లు క్లోరిన్ పరమాణువులను విడుదల చేస్తాయి. అవి ఓజోన్ వాయువు అణువు విచ్ఛిన్నాన్ని ఉత్ప్రేరకపరుస్తాయి. దీనికి ఆన్సర్ ఏది కరెక్ట్ అంటే థర్డ్ వన్. ఏ మరియు ఆర్ రెండు సరైనవి, కానీ ఏ యొక్క సరైన వివరణ ఆర్ కాదు. 26th question, క్రింది పర్యావరణ సమావేశాలు మరియు ప్రోటోకాల్లను కాలక్రమానుసారంగా అమర్చండి. వీటిలో ఏది కరెక్ట్ అంటే ఇక్కడ third one correct, CDBA. Montreal protocol, నిరంతర సేంద్రియ కాలుష్య కారకాలపై స్టాక్ హోమ్ సమావేశం, B Paris agreement, A Kyoto protocol. ఇది కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ 26th క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ కరెక్ట్. నేను థర్డ్ వన్ అని చెప్పిన కదా, ఫస్ట్ వన్ కరెక్ట్, ఇది కరెక్ట్. CADB అనేది కరెక్ట్. క్రింది పర్యావరణ సమావేశాలు మరియు ప్రోటోకాల్లను కాలక్రమానుసారంగా అమర్చండి అంటే వాటి కరెక్ట్ ఆన్సర్ CADB. ఇది బి అనేది కాదు.
Next question 27th question, భారతదేశంలో పర్యావరణ ఉద్యమాలను వాటి కాలక్రమానుసారంగా అమర్చండి. దీంట్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్. వీటికి మనం ఇయర్స్ అనేటివి ఒకసారి గుర్తు రాసుకుంటే ఏది ఫస్ట్ ఏది తర్వాత జరిగింది కాలానుక్రమంగా మనం అరేంజ్ అనేది చేయడం జరుగుతుంది. దీంట్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సైలెంట్ వ్యాలీ ఉద్యమం, చిప్కో ఉద్యమం, అప్సికో ఉద్యమం, నర్మదా బచావో. ఇవి గ్రూప్ 2 పేపర్ 1కి సంబంధించిన కొన్ని questions. Thank you for watching this video and subscribe my YouTube. ఎవరైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి వీడియోను షేర్ చేయండి. Thank you for watching.